హాయ్ అండి, అందరికీ నమస్తే. పండగ అంటేనే పిండి వంటలండి. నేను ఫస్ట్గా ఇలా పప్పు చెక్కలు చేశాను అనమాట. పెసరపప్పు వేసి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. పెసరపప్పు వెన్నపూస వేసి చేసిన చెక్కలు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 20 వరకు పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లం ముక్క తీసుకోవాలి. ఒక 4 స్పూన్లు పెసరపప్పు కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలండి ముందుగానే. తర్వాత పిండి కలుపుకోవడానికి వేడి నీళ్ళు ఉండాలన్నమాట. వేడి నీళ్ళు మరిగించుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకున్నానండి, నేను కేజీన్నర పిండి తీసుకున్నాను. ఇప్పుడు అందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకున్నాము. అలాగే పెసరపప్పు నానబెట్టుకున్నది కూడా వేసేసామండి. జీలకర్ర 2 స్పూన్లు వేసాము, వెన్నపూస 2 స్పూన్లు వేసాము, సాల్ట్ 2 స్పూన్లు అనమాట. మీకు కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వేడి నీళ్ళతోని మనం ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న ముద్దలను చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. ఇలా కవర్ తీసుకున్న కవర్కి ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ ఉండల్ని ఇలా పెట్టేసి మనం ఇలా ప్రెషింగ్ చేయాలన్నమాట. డబల్ కవర్ ఉండాలండి. ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఒకరు ఉన్నట్టయితే ఇలా ఈజీ ప్రాసెస్ అనమాట అండి. ఇలా ఒక్కసారిగానే ఒక 6 అలా చేసేసుకోవచ్చు. లేదు ఇద్దరు ఉన్నట్లయితే ఇలా పూరీ ప్రెస్సింగ్ తీసుకోవచ్చండి. నాకు మా ఫ్రెండ్ కూడా హెల్ప్ చేస్తుందనమాట. తనే చాలా వరకు ఇలా చేసిందనమాట అండి. నేను ఆయిల్లో వేయించాను అనమాట. ఇలా పూరీ ప్రెస్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకరు ఉన్నట్టే కవర్ మీద చేసుకోవచ్చు. ఇలా ఇద్దరు ఉన్నట్లయితే పూరీ ప్రెస్ మీద ఒకటి ఒకటి ఇలా చేసేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయన్నమాట. కవర్ పైన కూడా చాలా ఈజీగానే చేసుకోవచ్చండి. ఒకసారి 6 అయిపోతాయి. ఇలా పూరీ ప్రెస్సింగ్ ఉన్నట్లయితే ఇలా చేసుకోవచ్చు. ఇలా కూడా బాగా వస్తాయి. అదిగోండి, తను ఇలా అన్నీ చేసేసి ఇప్పుడు ఆయిల్లో వేస్తుంది. ఇలా మనం ఆయిల్లో వేసిన వెంటనే చిన్నది పొంగాలండి. చెక్క అనేది పొంగితే పర్ఫెక్ట్గా చెక్క వచ్చినట్టు అనమాట. చెక్క ఆయిల్లో వేసిన వెంటనే చెక్క పైన బబుల్స్ రావాలండి, పొంగాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్ చెక్క అనమాట. క్రిస్పీగా వస్తాయన్నమాట అండి అలా వచ్చినట్లయితే. ఇప్పుడు ఇలా అన్నీ వేయిస్తాం కదండి, ఇలా వేయించుకోవాలి ఆయిల్లోని. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలండి. చూడండి, కలర్ రావాలి. అన్నిటికి చూసారా బబుల్స్ వచ్చాయి కదా, అది పర్ఫెక్ట్ చెక్క అనమాట అండి. గుల్లగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. క్రిస్పీగా ఉంటాయి, గుల్లగా కూడా వస్తాయి అన్నమాట. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసి చేసుకుంటే, అలాగే వెన్నపూస వేసి చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మీరు ఇందులోని కారం పొడి కూడా వేసుకోవచ్చండి, వరిపిండిలోని టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ చేసేసి ఆయిల్లో వేయించేసామన్నమాట అండి. తను కూడా నాకు చాలా బాగా హెల్ప్ చేసిందనమాట, మా ఫ్రెండ్ అనమాట అండి.
ఇలా చూసారా, చాలా పెద్దవి వచ్చాయి పూరి ప్రెస్సింగ్లో చేయటం వల్ల. ఇలా మొత్తం అన్నీ వేయించి తీసేసుకున్నామండి. చూసారా, అసలు ఆయిల్ అనేది ఎక్కడా కనిపించట్లేదు. అలాగే చాలా గుల్లగా కూడా ఉంటాయండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, చాలా ఈజీగా బ్రేక్ అయిపోతుంది. మనం ఇలా అంటే చాలండి, అలా అంత క్రిస్పీగా అంత గుల్లగా వస్తాయన్నమాట. అసలు చేతికి ఆయిల్ అనేది అంటుకోలేదన్నమాట, అంత బాగుంటాయండి. ఈసారి పండగకి చెక్కలు ఎలా ట్రై చేసుకోండి, టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. బాయ్ అండి, మళ్ళీ ఇంకో పిండి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.